పుట్టింటికి వెళ్లి నేను తప్పు చేశానని భద్రావతికి నిజం చెప్పేసిన ప్రేమ, ధీరజ్ రామరాజుని క్షమాపణ అడిగిన సేనాపతి విశ్వ. ఇంతకు ఏం జరిగింది? అసలు పుట్టింటికి వెళ్ళి నేను తప్పు చేశానంటూ ప్రేమ అసలు విషయం చెప్పేయడమేంటి? మరి ప్రేమ చెప్పితే ఆ ఇంట్లో వాళ్ళందరూ నమ్మారా? రామరాజుని ఇటు ధీరజ్ని క్షమాపణ అడగడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ప్రేమ చేసిన పనికి ఇంట్లో వాళ్ళంతా ఎవరు కూడా ప్రేమతో మాట్లాడరు. చివరికి రామరాజు, చందు, ధీరజ్ మొత్తం అంతా కూడా ఎగెనెస్ట్గా ఉంటారు. ఎవ్వరూ మాట్లాడకపోవడంతో ప్రేమకు ఏం చేయాలో అర్థం కాదు. అందరి దగ్గరికి వెళ్ళి తను క్షమాపణ అడిగినట్టుగా మాట్లాడేసరికి తప్పు మాదేనమ్మా, తప్పు మాదే, ఎందుకంటే మా కూతుర్ని మేము సరిగ్గా పెంచుకోలేదు, మా పెంపకం చెడ్డదే అని చెప్పి ఇంకా అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. చివరికి ఇటు వేదవతి దగ్గరికి వెళ్ళి చెప్పేసేసరికి ఎవరిదే పెంపకం తప్పు, నీదా నాదా లేక మీ నాన్నదా, అందుకే లే అని చెప్పి తను లేచిపోయింది కదా. ఆ విషయాన్ని పూర్తిగా చెప్పకుండానే అక్కడితో ఆగిపోతుంది. ఇంకా ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది ప్రేమ అయితే. ధీరజ్ పక్కన కూర్చుని అత్త మాట అనేసరికి నాకు ఎంతగానో బాధ అనిపించింది. కన్న తల్లిలా నన్ను అక్కున చేర్చుకుని నా పరువు పోకుండా ఉండాలని వాళ్ళ పుట్టింటి గురించి ఆలోచించి అత్త ఇలా మనిద్దరికీ పెళ్లి చేసింది. ఇప్పుడు అత్త మాట అంటుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పనేసరికి మా అమ్మ అన్న దాంట్లో తప్పేముంది, మా అమ్మ మా అందరి మధ్యలో మాత్రమే అంది, కానీ నువ్వు ఆ కుటుంబం ముందు మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడవు, మా చెల్లెలి తప్ప, నాకు తెలిసి మీ అన్నయ్యదే తప్పు, కావాలని నా చెల్లెలితో అబద్ధం చెప్పించుంటాడు, మా చెల్లెలు మీ అన్నయ్య వెంట పడవలసిన అవసరమేముంది, మీ అన్నయ్య ఎలాంటి వాడో తెలిసిన తర్వాత కూడా ఎలాంటి వెదవో తెలిసాక కూడా నా చెల్లెలు ఎందుకు మీ అన్నయ్యని ప్రేమిస్తుంది, మీ అన్నయ్యే ట్రాప్ చేశాడు, పగడ్బందీగా ప్లాన్ చేసి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని, నా కుటుంబం అంతటి మీద కక్ష తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతోని ఈ విధంగా ప్లాన్ చేశాడు. మీ నాన్న అంటున్నాడు కదా, నీకు అసలు కూతుర్ని పెంచడం రాదు, పిల్లల్ని పెంచడం రాదని. అప్పుడు నేను అనాల్సింది, ఓ పెద్ద మనిషి, నీకు కూతుర్ని పెంచడం వచ్చా, అందుకే రేపు ఉదయం పెళ్ళనగా ముందు రోజు ప్రేమించిన వాడి కోసం ఇంట్లో నగలు తీసుకుని మరీ లేచిపోయింది అని చెప్పి. అలా ఆ మాట అంటే మీ నాన్న ఎక్కడ పెట్టుకుంటాడు తల? ఆ మాట అనలేదు. మన పెళ్ళయ్యి ఎంతకాలమైనా ఎన్ని అవమానాలు జరుగుతున్నా ఏ రోజు కూడా నువ్వు లేచిపోయి వచ్చేసిన విషయం కానీ ఈ విషయాలు ఏమీ కూడా మేము ఎత్తుకోలేదు. ఎందుకంటే పరువు పోకూడదని. ఒక ఆడపిల్ల తప్పు చేసిందంటే ఆ కుటుంబం అంతా బాధపడుతుంది. నిజానికి నా చెల్లెలు ఇక్కడ ఏ తప్పు చేసుండదు. ఖచ్చితంగా తప్పంతా మీ అన్నయ్యదే అయ్యుంటుంది. నువ్వు మీ అన్నయ్య నీకేదో మాయ మాటలు చెప్పాడు, అది నిజమని నమ్మేస్తున్నావు. ఏ మీ అన్నయ్య ఎంత వెదవో నీకు తెలీదా? కయ్యానికి కాలు దువ్వే వెధవ. అలాంటిది మీ అన్నయ్య ఎలాంటి వాడో తెలీదా? కావాలని కక్ష కట్టి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడం కోసం ఇదంతా చేశారని తెలుస్తుంది అంటూ ఇంకా ధీరజ్ మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత, నిజమే ధీరజ్, తప్పు నాదే, నిజమే, మా వాళ్ళు అన్ని మాటలు అంటున్నా నేను ధైర్యం చేసి మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్పు నేను చేశాను, ధీరజ్ కాదు, అత్తయ్య కాదు, మామయ్య కాదు, తప్పు నేను చేశాను అన్న విషయం చెప్పాల్సిందే. లేదంటే నేను ఇంకా ఇంకా పెద్ద తప్పు చేసిందాన్ని అవుతాను. మా అన్నయ్య మాటలు నమ్మి నేను అమూల్యను తప్పు పట్టాను. ఏమో మా అన్నయ్య కావాలని నేను సపోర్ట్గా ఉండాలని ఆ మాట అనుండొచ్చు కదా. నేనే అది అర్థం చేసుకోకుండా అమూల్యదే తప్పు అంటూ నలుగురిలో ఆ మాట అనేసరికి వీళ్ళకి ఇంత బాధ కలుగుతుంది. పైగా అమూల్య ఆడపిల్ల, నేను ఒక ఆడపిల్లనే కదా, నా పరువు కాపాడడం కోసమే కదా మా అత్త ధీరజ్తో నా పెళ్లి జరిపించింది. లేదంటే అప్పుడు నేను అలా వెళ్ళిపోయాను అన్న విషయం ఇంట్లో వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ తెలిస్తే మా అన్నయ్య కానీ మా నాన్న కానీ మా అత్త కానీ తలెత్తుకుని బ్రతికే వాళ్ళ. అలా జరగకుండా ఆపింది మా అత్త. అలాంటిది మా అత్త పెంపకాన్నే నేను తప్పు పట్టాను, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ప్రేమ అయితే తను చేసిన తప్పును సరిదిద్దుకోవాలని, అసలు తనకు ధీరజ్కు ఎలాంటి పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో పెళ్లి జరిగిందో చెప్పేయాలి, మా వాళ్లకు నిజం చెప్పేయాలి. అప్పుడే వాళ్ళు ఎదుటి వాళ్ళ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది ఎవరో ఏంటో తెలుస్తుందని చెప్పి ఇంకా ప్రేమ కాస్త చాలా ఆవేశంగా ఈ ఇంటి గడప దాటి ఆ ఇంటి గడపలో తొక్కి లోపలికి వెళ్తుంది. ఇదేంటి ప్రేమ ఇంత ఆవేశంగా వెళ్తుంది? ఇందాక అత్తయ్య అన్న మాటలకు బాధ కలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా, లేక ప్రేమ ధీరజ్ల పెళ్లి ఏ పరిస్థితుల్లో జరిగిందో అన్న విషయం తెలియచేయడానికి వెళ్తుందా అని చెప్పి ఇంకా ఇక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా నర్మదైతే చూస్తూ ఉండేసరికి వెళ్ళేసరికి మంచి భలే చేసావరా, వాళ్ళంతా కూడా తలదించుకున్నారు, అసలు అమూల్యను ఆ మాట ఎలా చెప్పనిచ్చేవరా అని చెప్పాను. కానీ నాకు ఇలాంటిదేదో జరుగుతుందని ముందే తెలుసత్తా, అందుకే నేనే అమూల్య వెంట పడ్డాను అన్న విషయం చెప్తే అందరూ నన్ను ఖచ్చితంగా ప్రాణాలు తీసేస్తారని తెలుసు, అందుకే అమూల్యే నా వెంటపడి ప్రేమించింది అని చెప్పమని చెప్పాను. అప్పుడే మన ప్రేమ గెలుస్తుంది అని చెప్పాను. పాపం పిచ్చిది, నేను ఏం చెప్పినా చేసేయడానికి సిద్ధంగా ఉంది కదా, అందుకే నా మాట నమ్మేసి అక్కడ అంతమందిలో వాళ్ళ అన్నయ్య పరువు వాళ్ళ నాన్న పరువు పోతుందని తెలిసినా అబద్ధం చెప్పింది అని చెప్పి మాట్లాడేసరికి, పరువు పోయింది వాళ్ళది కాదన్నయ్య, మనది, మన పరువు పోయింది, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పనేసరికి, ఏ ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నాకు అబద్ధం చెప్పి అంతమందిలో నన్ను దోషిని చేసావు కదా, నువ్వు అబద్ధం చెప్పడం వల్ల నిన్ను అంతమందిలో నేను వెనకేసుకొచ్చాను, నిన్ను వెనకేసుకురావడం వల్ల కుటుంబం అంతా నన్ను వెలివేశారు, నాతో మాట్లాడడం లేదు అని చెప్పాను. కానీ ఇంకా నీకు ఆ ఇంట్లో ఉండవలసిన పని ఉందే, ఆ ఇంటి నుంచి వదిలి ఇంటికి వచ్చేసాయి, నీకు ఆ ఇంట్లో ఉండవలసిన గత్యంతరం ఏమీ లేదు, నిన్ను మహారాణిలా చూసుకుంటామనగాని ఏం చూసుకుంటావత్తా, మహారాణిలా చూసుకుంటావా, అసలు నేను ఏం చేశానో తెలుసా, నాకు ధీరజ్కు ఎలాంటి పరిస్థితిలో పెళ్లి జరిగిందో నీకు తెలుసా, అసలు ధీరజ్కి నాకు ఎలా పెళ్లి జరిగిందో నీకు తెలుసా అని చెప్పాను. కానీ ఏముంది, వాడి నిన్ను ట్రాప్ చేశాడు, నువ్వు వాడి మాటలకు పడిపోయి పెళ్లి రేపనగా ముందు రోజు బంగారంతో సహా ఇంట్లోంచి ఉడాయించావు అంతే కదా, వాడు ఆ బంగారాన్ని దాచిపెట్టుకుని నీ మెడలో తాళి కట్టాడు, తర్వాత మేము మళ్ళీ పోలీస్ కేసు పెడితే బంగారం బయటకొచ్చింది అని చెప్పనేసరికి, అది మీరు ఊహించుకున్న కథ, నిజానికి ఏం జరిగిందో తెలుసా అన్నయ్య, నీకు గుర్తుందా, నేను ఒక్కొక్కటి 2 సార్లు కళ్యాణ్ అనే వ్యక్తితో మాట్లాడుతుంటే ఎవరితను అంటే నా ఫ్రెండు అని చెప్పాను, గుర్తుందా అని చెప్పాను. కానీ అవును, నేను ప్రేమించింది ఆ కళ్యాణ్నే, ఆ కళ్యాణ్ మోసగాడు, ఆ విషయం నాకు తెలీదు. 6 నెలలకు ఒకసారి ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయి దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకుని వాడు ఆ అమ్మాయిని విదేశాలకు అమ్మేస్తాడంట. ఎప్పటికప్పుడు ధీరజ్ నన్ను హెచ్చరిస్తూనే ఉన్నాడు, వాడు క్యారెక్టర్ మంచిది కాదు, నువ్వు అర్థం చేసుకో అని చెప్తూనే ఉన్నాడు. అయినా నేనే ప్రేమ పిచ్చిలో పడి ఆ కళ్యాణ్ గాడి వెంట పడి వాడినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. రేపు ఉదయం మీరు కుదిర్చిన పెళ్లి జరగబోతుందనగా కళ్యాణ్ నన్ను తీసుకువెళ్ళిపోవడానికి ఇంటికి వచ్చాడు. ఆ ఇంటికి వచ్చినప్పుడే నేను ఫేస్ వాష్ చేసుకునే గ్యాప్లో నా నగలన్నీ కూడా తీసి వాడు బ్యాగ్లో సర్దేశాడు. అందులో నా బట్టలు పెట్టాడు అనుకున్నాను తప్ప నగలు దాచిపెట్టాడు అన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను. వాడు నన్ను అర్ధరాత్రి పూట చేపట్టుకుని ఇంట్లోంచి తీసుకుని వెళ్ళిపోయాడు. నేను ధీరజ్ని ప్రేమించి ధీరజ్ కోసమే ఇంట్లోంచి వెళ్ళిపోయాను అని మీరనుకున్నారు, కానీ జరిగింది ఇది. అలా వెళ్ళిపోయిన నన్ను వాడు ఒక హోటల్ రూమ్లో పెట్టి నా చేతులు కాళ్ళు కట్టేసి నేను తీసుకొచ్చిన బంగారాన్నంతా తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయే ప్రాసెస్లోనే ధీరజ్ గాడికి పట్టుపడితే ధీరజు వాడిని 4 తన్నితే విషయాలన్నీ కూడా చెప్పాడంట.
చెప్పడంతో ఇంకా ఆ పరిస్థితిలో అత్త, నువ్వు వెళ్ళి ప్రేమను పెళ్లి చేసుకో, లేదంటే మా అన్నయ్య పరువు పోతుంది, నా పుట్టింటి వాళ్ళ పరువు పోతుంది. ఎప్పుడో మా ఆయన్ని ప్రేమించి నేను ఇంట్లోంచి బయటికి రావడం వల్ల మా పుట్టింటి వాళ్ళ పరువు పోయింది. ఇప్పుడు ప్రేమ కూడా అదే పని చేసింది అని తెలిసినా, ఆ అమ్మాయి వేరే వాళ్ళ చేతిలో మోసపోయింది అని తెలిసినా మా అన్నయ్య మా అక్క తట్టుకోలేదు. ఇప్పటికే నా వల్ల తండ్రి దూరమయ్యాడు, ఇంకా ప్రేమ వల్ల ఎవరూ దూరం కావడానికి వీల్లేదు. అందుకోసమని ప్లీజ్ ధీరజ్ అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా అంటూ ధీరజు ససేమిరా ఒప్పుకోలేదు. కానీ తప్పక మన సొప్పక వాడికి నాకు క్షణకాలం కూడా పడదు. అయినా సరే వాళ్ళమ్మ చెప్పిందని ఒక ఆడపిల్ల జీవితం మోడిగా మిగిలిపోకూడదు. వాడు రావడం ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే నన్ను ఫారెన్కి అమ్మి పడేసేవారు. నేను మీ కన్నుచూపు మేరలో కూడా కనిపించేదాన్ని కాదు. వాడు నా మెళ్ళో తాళి కట్టడం వల్ల నేనింకా మీ కళ్ళ ముందు కనిపిస్తున్నాను. వాడిని పెళ్లి చేసుకున్న తర్వాతే వాడంటే ఏంటో నాకు తెలిసొచ్చింది. అప్పటి నుంచి వాడిని ప్రేమించడం మొదలుపెట్టాను. అర్థమవుతుందా? ఇప్పుడు చెప్పండి, తప్పు వాడిదా నాదా? లేచిపోయి వేరే వాడి చేతిలో మోసపోయింది నేనా? ఎవరు మోసపోయారు? చాలా తప్పు చేసావన్నయ్య, అమూల్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశావు నువ్వు. నీ చెల్లెల విషయంలో ధీరజ్ చాలా గొప్ప పని చేశాడు. అదే పని నువ్వు చేస్తావా? చెయ్యవు. ఈ రోజు వరకు కూడా ఆ విషయం మామయ్య వాళ్ళకి తెలియనే తెలీదు. అత్తే ఇదంతా చేసింది. అత్తకు, నర్మదకు, ధీరజ్కు, నాకు తప్ప నేను వేరే అబ్బాయిని ప్రేమించి ఇంట్లోంచి వెళ్ళిపోయిన విషయం ఇదేమీ కూడా ఎవ్వరికీ తెలీదు. ఆ నగలంటావా, వాడు నన్ను మోసం చేసి నగలు తీసుకువెళ్ళిపోతే ధీరజు నేను వాణ్ణి పట్టుకుని వాణ్ణి కొట్టి ఆ నగలు తీసుకొచ్చి మీకు అప్పచెప్పాము. ఆ నగల విషయంలో కూడా మామయ్యనే తప్పు పట్టారు. మామయ్యే నగలు దొంగతనం చేశాడు అంటూ మాట్లాడారు. నిజానికి మామయ్య ఏ తప్పు చేయలేదు. పాపం ధీరజు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకొచ్చింది తన శత్రువుల బిడ్డనైనా సరే మామయ్య నన్ను క్షమించి ఇంట్లోకి రానిచ్చారు. ధీరజ్తో నా వల్ల మాట్లాడడం మానేశారు. అయినా సరే ఇప్పుడు అందరితోటూ సంతోషంగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు అమూల్య జీవితాన్ని నాశనం చేసావన్నయ్య, చాలా దారుణంగా నాశనం చేశావు. పాపం అమూల్య ఎన్నో ఆశలతో నిన్ను ప్రేమించడం మొదలుపెట్టుంటుంది. అవంతా అబద్ధమని, అదంతా ట్రాప్ అన్న విషయం పాపం అమూల్యకు తెలిస్తే అమూల్య తట్టుకోగలదో లేదో అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏంటి ప్రేమ, ఏంటి నువ్వనేది? నువ్వు చెప్పేదంతా నిజమా? నిన్ను ట్రాప్ చేసి పెళ్లిపీటల దగ్గర నుంచి తీసుకువెళ్ళింది ధీరజ్ కాదా అని చెప్పనగానే, కాదమ్మా, అసలు ధీరజ్ నన్ను ఇప్పుడు ప్రేమించలేదు, నన్ను ప్రేమించడానికి ప్రయత్నం కూడా చేయలేదు. ఎంతసేపు కళ్యాణ్ చెడ్డవాడు అని చెప్తూనే ఉన్నాడు. నేనే నువ్వు చెప్తే నేను వినడమేంట్రా అంటూ వాడు మాటను కొట్టి పడేశాను. కానీ చివరికి వాడే నా జీవితాన్ని కాపాడాడు. వాడు రావడం క్షణమాలస్యమైనా నీ కళ్ళ ముందు నీ కూతురు కనిపించేది కాదమ్మా. నేను ప్రాణాలు తీసుకునేదాన్ని, లేదా నన్ను ఏ దుబాయ్కో ఎక్కడికో అక్కడికి అమ్మి పడేసేవారు. నేనే వెనక ముందు ఆలోచించకుండా వాడి మాయ మాటలకి పడిపోయి వాడిని నిజంగా నమ్మి ప్రేమించాను. ధీరజే నా ప్రాణాలు, నా జీవితాన్ని కాపాడాడు. కేవలం అత్త చెప్పిందనే. అది అర్థం చేసుకోకుండా ఆ మామయ్య మీద పగ తీర్చుకోవడం కోసం అమూల్యను ట్రాప్ చేసి మరీ నువ్వు ప్రేమించినట్టు నటించావు. పాపం అమూల్య నిజంగానే నిన్ను ప్రేమించి ఉండొచ్చు అన్నయ్య, కానీ తప్పు చేశారన్నయ్య. మీ కూతురు జీవితాన్ని నిలబెట్టిన ఆ కుటుంబాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేశా కదా నాన్న. నీ కూతురు జీవితాన్ని నిలబెట్టి నీ కూతురు ప్రాణాన్ని కాపాడిన ఆ కుటుంబాన్ని బాధ పెట్టావు. నీ చెల్లెలే నీ కూతురు జీవితాన్ని నిలబెట్టింది. అలాంటిది నీ చెల్లెల పెంపకాన్ని వేలెత్తి చూపించావు. నీ చెల్లెల పెంపకమే నాన్న ఈరోజు నీ కూతురు ఇలా నీ కళ్ళ ముందు నిలబడేటట్టు చేసింది. ధీరజ్కి అత్తయ్య చెప్తేనే ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు, లేదంటే ధీరజ్ నా మెడలో తాళి కట్టేవాడే కాదు. ఎందుకంటే వాడికి నాకు క్షణకాలం పడదు. మేమిద్దరం ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవాళ్ళం. మరి అలాంటిది ధీరజ్ నా మెడలో తాళి కట్టాడంటే కేవలం అత్తయ్యే కారణం. అత్తయ్య కనుక చెప్పకపోయి ఉంటే ధీరజ్ అస్సలు నన్ను పెళ్లి చేసుకునేవాడు కాదు. ఇప్పుడు నేను పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్న నా కోరిక నెరవేర్చడం కోసం పగలు రాత్రి కష్టపడి కారు డ్రైవింగ్ చేస్తూ ప్రతి క్షణం నా కోసమే ఆలోచిస్తున్నాడు. అంతలా ప్రేమించే వ్యక్తిని నేను చాలాసార్లు బాధ పెట్టాను. ఇప్పుడు కూడా నా వల్ల ధీరజ్ బాధపడుతున్నాడు. ఎందుకంటే మీరు ప్రతి క్షణం గొడవ చేసేది నా వల్ల కాబట్టి. నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే ధీరజ్ని అవమానిస్తున్నారు, ఆ ఇంటి వాళ్ళనందరినీ అవమానిస్తున్నారు. అన్నయ్య ఎప్పుడు పడితే అప్పుడు ధీరజ్ని బాధ పెడుతూనే ఉన్నాడు. నన్ను పెళ్లి చేసుకోకుండా ఆ రోజు నా జీవితం ఏమైపోతే అయిపోని, తనకేముంది, తన తల్లి మాట కూడా అవసరం లేదు అని ధీరజ్ అనుకుని ఉంటే ఈరోజు మీ కళ్ళ ముందు ఇలా మీ కూతురు కనిపించేది కాదు. ఎంత పెద్ద తప్పు చేశారో, ఎంత పెద్ద పొరపాటు చేశారో ఇప్పుడు తెలుసుకోండి. మీరు నా భర్తకి మా మామయ్య గారికి కూడా క్షమాపణ చెప్పినా మీరు చేసిన పాపం మోసం పోదు అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త అక్కడి నుంచి విశ్వమోహం మీద చీకొట్టి అక్కడి నుంచి వచ్చేస్తుంది. వచ్చేసి గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తప్పు చేసావురా సేన, చాలా పెద్ద తప్పు చేశాము. ఇన్ని రోజులు ప్రేమను ఆ ధీరజ్ గాడు ట్రాప్ చేశాడు అనుకున్నాము. నిజానికి ప్రేమను కాపాడింది ఆ ధీరజ్ గాడు. ఖచ్చితంగా ధీరజ్కి రామరాజుకి క్షమాపణ చెప్పాలి. నువ్వు చేసిన తప్పు గురించి కూడా ఒప్పుకోవాలిరా అని చెప్పనేసరికి ఏంటత్తా ఈ రకంగా మారిపోయావు అనగానే, ఇన్ని రోజులు వాడి మీద కోపం ఉండేదిరా, కేవలం నా చెల్లెల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి వాడి మీద కోపడ్డాను. తర్వాత మళ్ళీ నా చిన్న మేనకోడల్ని కూడా ఇప్పుడు నీ చెల్లెలి జీవితాన్ని ఆ ధీరజ్ గాడు నిలబెట్టాడు అనేసరికి నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం ఎన్నోసార్లు ప్రేమను లేపుకుపోయి పెళ్లి చేసుకున్నాడని ఎన్నోసార్లు నడి రోడ్డు మీద అటు ధీరజ్ గాడిని కొట్టావు నువ్వు, రామరాజుని కూడా నేను ఎన్నోసార్లు అవమానించాను. ఏ రోజు కూడా నా చెల్లెలు కానీ ధీరజ్ కానీ నోరు విప్పి సమాధానం చెప్పలేదు. తప్పులు చేసింది నీ ఇంటి బిడ్డే అన్న విషయం మనకు చెప్పలేదు. అంటే మన పరువు కాపాడాలి అన్న ఉద్దేశం వాళ్ళకుంది కదా. వాళ్ళ ముందు మనం ఏ పాటి వాళ్ళం చెప్పు? వాళ్ళకున్న జ్ఞానం ముందు మనం ఎంత? వాళ్ళ గురించి మనం చాలా తప్పుగా అర్థం చేసుకున్నాము. ఇన్ని రోజులు రామరాజుని పనివాడు పనివాడు అంటూ హేళన చేశాము. పనివాడు పెంపకమే ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టింది. మన ఇంటి పెంపకం ఒక ఆడపిల్లని మోసం చేసి ప్రేమలో దింపేసింది. అది మన ఇంటి పెంపకానికి ఆ ఇంటి పెంపకానికి తేడా. ఇప్పటికైనా అర్థమైందా సేన, నేను ఎందుకు ఇలా మాట్లాడానో అని చెప్పాను. కానీ అర్థమైందక్క, రామరాజుని క్షమాపణ అడిగి తీరాల్సిందే ఖచ్చితంగా. నా కూతురి జీవితాన్ని బాగు చేసిన ధీరజ్ని కూడా క్షమాపణ అడగాల్సిందే. నువ్వు ఎన్నోసార్లు ధీరజ్ని అవమానించావు, కొట్టావు, పదరా వాళ్ళని క్షమాపణ అడుగుదాము అని చెప్పనేసరికి మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఇంకా అందరూ కూడా గేటు దగ్గరికి వస్తారు. రామరాజు రామరాజు అంటూ పిలిచేసరికి మళ్ళీ వీళ్ళు గొడవ పెట్టుకోవడానికే పిలుస్తున్నట్టున్నారు అని చెప్పి అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి ఎందుకు, ఏమైంది, ఎందుకు పిలుస్తున్నారు, మమ్మల్ని ఇంకా ఇలా బ్రతకనివ్వరా అని చెప్పాను. కానీ మమ్మల్ని క్షమించు రామరాజు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఇంటిల్లిపాది అందరూ కూడా చేతులెత్తి నమస్కరించి నిలబడతారు. వాళ్ళు అలా నిలబడడం చూసి ఆశ్చర్యపోతారు ఇంట్లో వాళ్ళంతా. ఏంటి మీరేనా, మీరు మమ్మల్ని క్షమాపణ అడుగుతున్నారా అని చెప్పాను. కానీ అవును రామరాజు, ఇన్ని రోజులు ధీరజు ప్రేమను లేపుకుపోయి నా ఇంటి గౌరవాన్ని మంట కలిపి పెళ్లి చేసుకున్నాడు అనుకున్నాను. నీ పెంపకాన్ని తప్పు పట్టాను. నీ పెంపకమే గొప్పది రామరాజు, నా పెంపకమే ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి ఉపయోగించాను. కానీ నీ పెంపకం వల్ల ఒక ఆడపిల్ల జీవితం, మానం, మర్యాద ఏమీ పోకుండా నలుగురిలో తను సంతోషంగా నిలబడాలి అన్న ఉద్దేశంతో దానివల్ల ఎన్ని గొడవలు వస్తాయి, ఎన్ని సమస్యలు వస్తాయి అనేది కూడా ఆలోచించకుండా నా కూతురు నీకు నా కూతురుని నీ ఇంటి కోడలుగా చేసుకున్నావు. ఎందుకంటే ప్రేమ ఇటు ధీరజు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. ప్రేమను ఒకడు నమ్మించి మోసం చేస్తే వాణ్ణి కొట్టి ధీరజు ప్రేమ మెడలో తాళి కట్టి ప్రేమకు ఒక గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. లేదంటే ప్రేమ జీవితం నాశనమైపోయి ఉండేది. ప్రేమ ఎప్పుడో ప్రాణాలు వదులుకునేది. ఈరోజు నా కూతురు నీ ఇంట్లో సంతోషంగా ఉందంటే అది కేవలం ధీరజ్ వల్ల. నన్ను క్షమించు చెల్లమ్మ, నేను ఎంతో పెద్ద తప్పు చేశాను. నువ్వే గనక ఆ రోజు ఆలోచించకుండా నిర్ణయం తీసుకోకపోయుంటే నా కూతురు పరిస్థితి ఏమై ఉండేదో అని చెప్పనేసరికి, ఏంటి బుజ్జమ్మ ఏమంటున్నారు అంటే ప్రేమ ధీరజ్లు ఇద్దరు ప్రేమించుకోలేదా అని చెప్పాను. కానీ లేదండి, వాళ్ళిద్దరూ ప్రేమించుకోలేదు. కానీ ఆ అబ్బాయి గురించి ఆలోచించి నేను మా అన్నయ్య గురించి ఆలోచించి, నా పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచించే ప్రేమ మెడలో ధీరజ్తో తాళి కట్టించాను. నన్ను క్షమించండి అని చెప్పాను. కానీ చాలా గొప్పగా అనిపిస్తుందిరా, నా కొడుకు వల్ల ఒక ఆడపిల్ల జీవితం నిలబడింది. ఎన్ని రోజులు ప్రేమను ట్రాప్ చేసి ధీరజ్ ప్రేమించాడో, ధీరజ్ ప్రేమను చూసి ఇష్టపడ్డాడో తెలియదు. కానీ వాళ్ళ కుటుంబంలో సమస్యలు రావడానికి కారణం నువ్వే అని ఎన్నోసార్లు ధీరజ్ని కొట్టబోయాను, అవమానించాను. కానీ ఈరోజు అంతా అర్థమవుతుంది. ఏం జరిగినా మన మంచికే అన్న ఆలోచన బట్టి అంతా మంచే జరిగినట్టు అనిపిస్తుంది. ప్రేమ ఎవడి చేతిలోనో మోసపోతే ప్రేమకు మంచి జీవితాన్ని ఇచ్చావు ధీరజ్. నువ్వే గనక సరైన సమయానికి మీ అమ్మ చెప్పినట్టుగా నిర్ణయం తీసుకోకపోయినా మీ అమ్మ నాకెందుకులే, వాళ్ళు ప్రతి క్షణం నా భర్తను అవమానిస్తున్నారు కదా అని మీ అమ్మ పట్టించుకోకపోయినా ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోయి ఉండేది. నా కొడుకు ఒక ఆడపిల్ల ప్రాణాన్ని మానాన్ని కాపాడాడు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ధీరజ్ అని చెప్పనేసరికి నన్ను క్షమించు బావా అని చెప్పి ఇంకా సేనాపతి అనడంతో ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఏమంటున్నావు సేనాపతి అని చెప్పాను. కానీ అవును బావా, ఇంత గొప్ప పెంపకం ఉన్న నీ కొడుకు గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. అలాగే నిన్ను తప్పుగా ఎప్పటికప్పుడు అవమానిస్తూ ఉన్నాను. నన్ను క్షమించు. మన ఇద్దరు కుటుంబాల మధ్య ఇంకా సంతోషం వెల్లి విరియాలి తప్ప మన రెండు కుటుంబాల మధ్య ఎలాంటి గొడవలు ఉండకూడదు, అదే నేను కోరుకుంటున్నాను. నా కొడుకును కూడా క్షమించు. నా కొడుకు నిజానికి నీ కూతుర్ని ప్రేమించలేదు. ఇదంతా ట్రాప్ చేసి ఒక ప్లాన్ ప్రకారం అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని, అమూల్యను నీ ఇంటి నుంచి దూరం చేసి నా ఇంట్లో ఒక పని మనిషిగా పెట్టి ప్రతి క్షణం నీకు నిద్రలేని రాత్రులు గడపాలి అన్న ఉద్దేశంతోనే ప్లాన్ చేశారంట మా అక్క ఇటు విశ్వాను క్షమించు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అమూల్య షాక్ అవుతుంది. అంటే నువ్వు నన్ను నిజంగా ప్రేమించలేదా అని చెప్పనగానే, లేదా అమూల్య, నిన్ను ప్రేమించినట్టు నటించాను, నన్ను క్షమించు. నేను ఇదంతా మా అత్త చెప్పిందనే చేశానే తప్ప వేరే ఉద్దేశంతో చేయలేదు. నాకు నీ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి ఇంకా విశ్వ కాస్త చెప్పేసేసరికి ఒక్కసారిగా అమూల్య షాక్ అవుతుంది. అంటే ఒక కుటుంబం కోసం నా జీవితాన్ని నాశనం చేయాలని పగడ్బందీగా ప్లాన్ చేశావా? మా అన్నయ్యల ముందు నుంచి చెప్తూనే ఉన్నారు, ఆ విశ్వగాడు మోసం చేసేవాడే తప్ప అమ్మ వాడికి నీ మీద ఉద్దేశం లేదు. నేనే పగ కోసం, మీ నాన్న మీద పగ తీర్చుకోవడం కోసమే వాణ్ణి నిన్ను ప్రేమించినట్టు ట్రాప్ చేయమన్నాను. వాడు నిజంగా ప్రేమించాడో లేదో నాకు తెలియదమ్మా అని చెప్పి భద్రావతి చెప్పేసరికి ఇంకేం చెప్పొద్దండి, ఇంకా చెప్పొద్దు. నేను మీ పగ తీర్చుకోవడం కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా? ఒక ఆడపిల్ల భవిష్యత్తును నాశనం చేయాలనుకుంటారా? ఒక ఆడపిల్ల పెళ్ళి అంటే ఎన్ని ఆశలు పెంచుకుంటుంది. ఎప్పుడూ అబద్ధం చెప్పని నేను అబద్ధం కూడా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది విశ్వ గురించి అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. నన్ను క్షమించు బావా, అమూల్యకు నచ్చ చెప్పు, పగ తీర్చుకోవడం కోసమే తప్ప వేరే ఉద్దేశం లేదు అని చెప్పి ఇంకా క్షమాపణ అడుగుతాడు. ఇంకా ప్రేమ అయితే చాలా సంతోషపడుతుంది. అమ్మ ప్రేమ అని చెప్పనేసరికి మామయ్య అని చెప్పనగానే, నువ్వు ఇంత బాధపడతావని అనుకోలేదమ్మా, ఈ విషయం కూడా నాకు తెలీదు, జరిగిందేదో జరిగిపోయింది, ధీరజ్తో జీవితాన్ని మొదలుపెట్టు, సంతోషంగా ఉండండి అని చెప్పి రామరాజు అయితే అంటాడు. మరి ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలన్నీ పోయి సద్దుమణిగాయి కాబట్టి మరి అమూల్యను నిజంగానే విశ్వ ప్రేమించలేదా? ప్రేమించినట్టు నటించాడా? లేక నిజంగానే విశ్వ మనసులో అమూల్య మీద ప్రేమ పుట్టిందా? పైకి మాత్రం అలా మాట్లాడుతున్నాడా? మరి అమూల్య విశ్వాల ప్రేమ గెలుస్తుందా లేదా, లేక పెళ్లి చేయాలని అనుకుంటారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా జరిగి ఇంకా రెండు కుటుంబాలు ఒకటవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.